సార్ నమ సార్ నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం.
pawan kalyan గారు అవసరమైతే నేను తమిళనాడు రాజకీయాల్లో కూడా అడుగు పెడతా అంటున్నారు. ఏం సార్ చూడబోతుంటే ఆయన సౌత్ మొత్తం బాగా చేస్తాడా, లేదంటే అసలు ఆయన టార్గెట్ ఏంటంటారు?
pawan kalyan గారు సౌత్ ఇండియాలో ప్రముఖ హీరోనే. ఆయన ఆయన కేవలము మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ప్రముఖ హీరో. బెంగళూరులో కొంత ఆయనకి ఫాలోయింగ్ ఉంది. ఈవెన్ pawan kalyan గారి కంటే కూడా అల్లు అర్జున్ గారికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది.
ఉమ్,
బెంగళూరులో అల్లు అర్జున్ గారికి మంచి మార్కెట్ ఉంది, కేరళలో కూడా మంచి మార్కెట్ ఉంది.
ఉమ్,
ఇప్పుడు pawan kalyan గారు చూస్తే ఆయన తన అన్నతో కూడా విభేదాలు పెట్టుకొని బయటకు వచ్చి పార్టీ పెట్టాడు.
ఉమ్,
ఏ విధంగా అంటే ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు టార్గెట్ ఏంది? చీఫ్ మినిస్టర్ అవటం.
ఉమ్,
కానీ ఆయన చీఫ్ మినిస్టర్ అవ్వలేకపోయాడు, ఎందుకంటే తగినటువంటి ఎమ్మెల్యేలు గెలవల.
ఉమ్, ఉమ్,
అటువంటప్పుడు అతను అలాగే ఉండి ప్రజలకు సేవ చేస్తూ నెక్స్ట్ ఎలక్షన్లో ట్రై చేయాల్సింది. అలా చేయకుండా తన పార్టీని కూడా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలిపేశాడు.
ఉమ్, ఉమ్,
ఈ విషయంలో చిరంజీవికి పవన్ కళ్యాణ్కి మధ్య భేదాభిప్రాయాలు స్పష్టంగా ఉన్నాయి.
ఉమ్,
ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేసినటువంటి ఆ వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అటు కాంగ్రెస్లో ఇమ్మలేక, ఎందుకంటే అప్పటిదాకా కాంగ్రెస్ని తిట్టారు కదా వాళ్ళు, కాంగ్రెస్ని తిట్టి తెలుగుదేశం పార్టీని తిట్టి మళ్ళీ అందులో ఎలా జాయిన్ అవుతారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
పై స్థాయిలో ఏంటంటే చిరంజీవి గారు హ్యాపీగా ఉన్నారు, కానీ కింద స్థాయిలో కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
ఉమ్, ఉమ్,
సో ఈ విషయంలో pawan kalyan గారు చిరంజీవి గారితో తీవ్రంగా విభేదించారు.
ఉమ్,
పార్టీలో కలవద్దని కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఉమ్,
కానీ ఆయన మాట వినకుండా చిరంజీవి గారు పార్టీని విలీనం చేశారు.
ఉమ్,
ఇక pawan kalyan గారు కోపంతో ఇంకా చిరంజీవి గారిని ఏం అనలేక బయటకు వచ్చి ఇక ఈయన సొంతగా పార్టీ పెట్టాడు, జనసేన పార్టీ.
ఉమ్,
ఆయన ఎంతో ప్రయత్నం చేసిన ఆయన టార్గెట్ కూడా ఒకటే, ఎవరైనా చీఫ్ మినిస్టర్ అవ్వాలనే టార్గెట్.
ఉమ్,
కానీ అది చెప్పినంతటువంటి ఈజీ కాదు, ఎందుకంటే రాజకీయ శూన్యత ఏం లేదు. రాజకీయ శూన్యత ఇదివరకు ఎన్టీ రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రాజకీయ శూన్యత ఉంది కాబట్టి ఆయన ఒక పార్టీ పెట్టి గెలవగలిగారు. కానీ ఇప్పుడు రాజకీయ శూన్యత లేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక బలమైన నాయకుడు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బలమైన నాయకుడే. ఆయనకి దాదాపు ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది. ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి ఈయన వచ్చి ఎలాగా గెలుస్తాడు? కాబట్టి ఆయన పన్నెండు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాడు, కానీ గెలవట్లేదు. ఇటువంటి సందర్భంలో ఏమైందంటే తెలుగుదేశం పార్టీతో ఒప్పందం పెట్టుకొని ఆయన కొన్ని స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచారు. అది సంతోషకరమైన విషయమే. కానీ ఆయన డిప్యూటీ సీఎంగా మాత్రమే ఉండగలిగాడు. ఇటువంటి సందర్భంలో ఇతన్ని బీజేపీ పార్టీ వాళ్ళు ఆకర్షించారు.
ఉమ్,
ఇతను చాలాసార్లు వెళ్ళి మోడీ గారిని కలవడం జరిగింది, అమిత్ షా గారిని కలవడం జరిగింది, ఈవెన్ చిరంజీవి గారు కూడా వెళ్ళి మోడీ గారిని అమిత్ షా గారిని కలవడం జరిగింది. ఇప్పుడు pawan kalyan గారి టార్గెట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్. ఈయన రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో మినిస్టర్ అవ్వాలి, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనేది ఇప్పుడు pawan kalyan గారి టార్గెట్.
ఉమ్,
అందుకని ఆయన రీసెంట్గా కూడా తగినటువంటి విధానంగా ఆయన కొన్ని అనౌన్స్మెంట్ చేశారు. అదేంటంటే తాను సనాతన ధర్మం రక్షణకు పాటుపడతా అని చెప్పాడు.
ఉమ్,
సరే, ఎక్కడ పాటుపడతాడు సనాతన ధర్మం కొరకు అంటే కేవలము ఆంధ్రప్రదేశ్లోనా అంటే అట్లా కాదు. ఆయన చేసింది దేశం మొత్తం మీద సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి, అప్పుడు దానికి సనాతన ధర్మం కాపాడి తాను పోరాడుతా అన్నాడు. దేశం మొత్తం మీద సనాతన ధర్మం పాటించాలి, ఆ బోర్డు ఏర్పాటు చేయాలంటే అర్థం ఏంటి? ఈయన జాతీయ రాజకీయాల్లో వెళ్తానని ఆయన సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఈ విధంగా. ఇప్పుడు ఆయన ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇమడలేకపోతున్నాడు. దాని గురించి ఆయన నాగబాబు గారిని ఇక్కడ ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. pawan kalyan గారి స్థానంలో బహుశా డిప్యూటీ సీఎంగా నాగబాబు గారిని అట్టు పెడతారేమో ఫ్యూచర్లో. పెట్టేసి ఆయన సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోయి అక్కడ ఒక ఎంపీగా సెలెక్ట్ అయ్యి జాతీయ స్థాయిలో ఈ యొక్క ఒక ప్రముఖ మంత్రిగా వెలుగొందుతాడేమో, జాతీయ స్థాయిలో ఆయన చక్రం తిప్పుతాడేమో అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజలకందరికి కలుగుతుంది. ఈ జనసేన పార్టీ సైనికులు కూడా అందరూ కూడా అదే అనుకుంటున్నారు.
హ్మ్.
జాతీయ స్థాయిలో pawan kalyan గారిని త్వరలో చూడబోతున్నాం, లేదంటే డిప్యూటీ పీఎంగా చూడబోతున్నాం అని కూడా జనసేన సైనికులందరూ కూడా అనుకుంటున్నారు.
డిప్యూటీ పీఎం అవుతారంటారా?
డిప్యూటీ పీఎం కూడా అయ్యే అవకాశం ఉంది pawan kalyan గారికి.
హ్మ్.
ఎందుకంటే ఆయన సనాతన ధర్మం కోసం పాటుపడతా అని చెప్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్. అంటే బీజేపీ నుంచి కాకుండా బయట నుంచి డిప్యూటీ సీఎం చేసే పీఎం చేసే అవకాశం ఉందంటారా?
జాతీయ ఈయన వీలైతే వెళ్ళి తన పార్టీని అక్కడ విలీనం చేస్తాడు.
ఆ!
తను ముందే ఆ ప్రామిస్లన్నీ తీసుకుంటాడు.
హ్మ్.
తీసుకునే వెళ్ళి తగిన విధంగా ఆయనకు హామీ లభించింది అని చెప్తున్నారు.
అంటే
అందుకనే అతను కూడా ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీతో పోటీ పడుతున్నాడు. ఆయన తన ఓటు బ్యాంకును మెల్లగా పెంచుకునేటువంటి విధానం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా సనాతన ధర్మాన్ని తాను పోటీ పాటుపడుతున్నాను చెప్పడం కోసమే అతను ఈ మధ్య తిరుపతిలో లడ్డులు ఏదో సమ కల్తీ జరిగిందని చెప్తే ఆయన దాన్ని అందరితో వదిలేయకుండా వెళ్ళి ప్రముఖ దేవాలయం దగ్గరికి వెళ్ళి మెట్లన్నీ ఓడవటం అటువంటివన్నీ చేయడం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
ఇదంతా సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేయడంగా చేస్తున్నాడు.
హ్మ్.
ఇంకా మనం జాతీయ రాజకీయాల్లో వెళ్తాడనడానికి కొన్ని కారణాలు, ప్రూఫ్లు ఏంటంటే అతను రీసెంట్గా జరిగినటువంటి తమిళం వాళ్ళ గొడవలో హిందీ అనేటువంటిది తమిళనాడు వాళ్ళు స్పష్టంగా ఫాలో అవ్వాలి అనేటువంటి విధంగా pawan kalyan గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఆ! హ్మ్.
అసలు pawan kalyan గారికి ఏం అర్హత ఉందని తమిళనాడులో వాళ్ళు ఏం ఫాలో అవ్వాలని చెప్తాడు? ఒక రాష్ట్రాన్ని శాసించే స్థాయి పక్క రాష్ట్రంలో ఉండే ఉప ముఖ్యమంత్రికి ఉంటుందా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి ఎలిజిబిలిటీ కండిషన్స్ ఆయన ఆలోచించలేదు.
హ్మ్.
ఆయన మానసికంగా కూడా తను జాతీయ స్థాయి లీడర్ని అని కూడా భావిస్తున్నాడు.
హ్మ్.
జాతీయ స్థాయి లీడర్ ఖచ్చితంగా చెప్పచ్చు, రాష్ట్రాల గురించి తగిన సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
ఇంకా అతను ఈ యొక్క తమిళం సినిమాలు కూడా ఏవి కూడా మీరు హిందీలో రిలీజ్ చేయొద్దు, మీకు అక్కడ డబ్బులు కావాలి కానీ అక్కడ భాషను మీరు ఫాలో అవరా అని చెప్పేసి ఆయన చాలా చురకలు చేయడం జరిగింది. దీనికి స్టాలిన్ గవర్నమెంట్ కూడా pawan kalyan గారికి కూడా మళ్ళీ చురకండించారు. ఏ విధంగా అంటే pawan kalyan గారిని భారీగా ఇన్సల్ట్ చేయడం జరిగింది. అది ఏ విధంగా అంటే సౌత్ ఇండియాలో ఈ యొక్క రాష్ట్రాల పునర్విభజన మరి కొన్ని విషయాల మీద ముఖ్యమైన మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు అందరినీ ఇన్వైట్ చేశారు. సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాల ప్రముఖ నాయకులందరినీ. ఆశ్చర్యకరంగా మన తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, అంతేకాకుండా కేటీఆర్ గారు కూడా వెళ్ళారు. ఇది గమనించాల్సిన విషయం. కానీ pawan kalyan గారిని పిలవాల. ఈ విధంగా pawan kalyan గారిని సౌత్ ఇండియా చెందినటువంటి నాయకుడు అయినప్పుడు కూడా ఆయన తీవ్రంగా స్టాలిన్ గారు అవమానించారు. ఇంకా రజనీకాంత్ గారు, ఇంకా ప్రముఖ హీరోలు విజయ్ గారు, వీళ్ళందరూ కూడా, కమల్ హాసన్ గారు, వీళ్ళందరూ కూడా pawan kalyan మీద గుర్రుగా ఉన్నారని, సమయం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ని తీవ్రంగా దెబ్బతీయడానికి కూడా తగిన గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు అని కూడా జన సైనికులు కూడా అనుకుంటున్నారు.
హ్మ్. ఓకే అండి. Thank you.